Palle kavi ప్రేక్షకులకు శుభమస్తు. మనం ఇవాళ తెలుగువీర శతకంలో 15వ పేజీలోని 13, 14, 15, 16 పద్యాల గురించి తెలుసుకుందాం. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా పిల్లవాడు తెలుగు వీరుడు కావాలి, గొప్ప వ్యక్తి కావాలంటే వాడికి చిన్నప్పటి నుంచి నీతులు తెలియజేస్తూ ఉండాలి. ఆ నీతులకు సంబంధించినటువంటి విషయాలే ఇప్పుడు మన పద్యాల్లో ఉన్నాయి, గమనిద్దాం. అవ్వతాత మాట అలుసుగా తలవకు, పలకరించిరేని పారిపోకు, పెద్దవారి మాట పెరుగు వెన్నపు మూట, తెలుసుకోర బాల తెలుగు వీరా. మన ఇంట్లో ఉండేటువంటి అవ్వ తాత అమ్మా నాన్న ఎవరైనా పెద్దవారు, వాళ్ళు నీకేమైనా విషయాలు చెప్తుంటే వాటిని చులకనగా చూడొద్దు. వాళ్ళు ఎవరైనా పలకరిస్తే అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు నీకంటే అనుభవంలో పెద్దవారు. వారు చెప్పేటటువంటి మాటలు చాలా విలువైనవి. అవి మనం భోంచేసేటువంటి పెరుగు వెన్నలాగా మనకు శక్తిని బలాన్ని ఇచ్చినట్టు తెలివిని ఉన్నత స్థాయిని కలిగించడానికి పనికొస్తాయి. కాబట్టి వారిని ఎప్పుడు కూడా నువ్వు చులకనగా చూడొద్దు, అలుసు చెందొద్దు అని చెప్తున్నారన్నమాట. అలాగే అమ్మ నాన్నలన్న అలక చెందవలదు, మాట చెప్పిరేని మండిపడకు, వారి జాక్షు కన్న వారి మాటలు మిన్న, తెలుసుకోర బాల తెలుగు వీరా. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి అమ్మా నాన్నలు వాళ్ళను మనం చులకనగా చేసి మాట్లాడడం కొన్ని సందర్భాల్లో జరుగుతుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా అలా చేయకూడదు. వారు మాట్లాడితే కొంతమంది కోపగించుకుంటుంటారు. వాళ్ళు మన కోసమే కష్టపడి పనిచేసి మన జీవనానికి ఉపయోగపడుతున్నారనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అందుకని వారిజాక్షు కన్నా అందమైనటువంటి స్త్రీలో మాటల కంటే కూడా వాళ్ళ మాటలు చాలా విలువైనటువంటివి అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి వారిజాక్షుడు అంటే ఇంకొక అర్థం భగవంతుడని కూడా వచ్చేస్తుంది. ఇక్కడ ఎవరి మాటలకైనా తల్లిదండ్రుల మాటలే గొప్పవి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అలాగే మనం ఎక్కడంటే అక్కడ తిరుగుతూ కూర్చుంటాం, ఎవరి ఇళ్ళకంటే వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాం. వాస్తవంగా మన ఇల్లే మనకు స్వర్గం అనే విషయాన్ని తెలియజేస్తూ, సొంత ఇంటి నందె స్వర్గమున్నది ఇలను నవ్వుకున్న చాలు నలుగురుండి, ఆరుగురున్న ఇంట ఆనందమే వేరు, తెలుసుకోర బాల తెలుగు వీరా. నిజమైనటువంటి స్వర్గం ఎక్కడుంది అంటే ఎక్కడో ఆకాశం లేదు. మన ఇంట్లో అమ్మా నాన్న బిడ్డ, కొడుకు కూతుర్లు అనుకోండి, వాళ్ళు తోటి కలిసి జీవిస్తేనే ఆనందంగా ఉంది. వాళ్ళతోటి నవ్వుకుంటేనే, నలుగురుండి నవ్వుకుంటే, అమ్మా నాన్న అక్క చెల్లి అనుకోవచ్చు, ఎవరైనా అనుకోవచ్చు. అలాగే ఆరుగురున్న వెంట ఆనందమే. వాళ్ళకి తోడు అవ్వాతాతలు ఉన్నారనుకోండి, ఆరు మందిగా, ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. అవ్వాతాతలు కథలు చెప్తుంటారు, అమ్మా నాన్న మంచి మంచి తిండి పదార్థాలు చేసి పెడుతుంటారు, అక్క చెల్లి ఆడుకోవడానికి పనికొస్తారు. ఇంతకంటే స్వర్గం మనిషికి ఎక్కడా ఏది లేదు. కాబట్టి నీ ఇంటిని నువ్వు ఎప్పుడు కూడా మరువద్దు అని చెప్తున్నారనమాట. వాళ్ళు ఎలా నిన్ను చూస్తూ ఉంటారు అమ్మా నాన్నలు కానీ అవ్వతాతలు కానీ అంటే, అమ్మ నాన్న తాత అవ్వ గురుల్ బుదుల్ చూపుతోటి నిన్ను చుట్టివేసి నాణ్యమైన నడత నడిపింతురుగదా, తెలుసుకోరబాల తెలుగు వీరా. మనం ఎక్కడ పనిచేస్తున్నా మన అమ్మ నాన్న వాళ్ళు మనల్ని కనిపెట్టుకొని ఉంటారు. అలాగే అవ్వాతాతలు కూడా మనల్ని ఇంటి దగ్గర చూస్తూ ఉంటారు. మనం ఏ పనికి వెళ్ళినా ఎక్కడికి పోయినప్పటికి కూడా వాళ్ళు మన గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే సమాజంలో ఉండేటటువంటి గురువులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎక్కడైతే మనం పొరపాట్లు చేస్తూ ఉంటామో వాళ్ళు సరిదిద్దడానికి మనల్ని కనిపెట్టుకొని చూస్తూ ఉంటారు. వాళ్ళు నోటి మాటతో కాకపోయినా కళ్ళ చూపులతోనైనా కూడా నిన్ను సరిచేయగలరు. అలాంటి వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళంతా కలిసి నిన్నేం చేస్తారంటే మంచి నడత నేర్పించేసి నిన్ను గొప్పవానిగా తయారు చేయడానికి పనికొస్తారు. అందుకని వాళ్ళందరినీ కూడా నువ్వెప్పుడూ గౌరవించాలి, అభిమానించాలి, ప్రేమించాలి. వారు చెప్పినటువంటి మాటను తప్పనిసరిగా ఆలకించాలి. తెలుసుకోరా బాల, నువ్వే భవిష్యత్తులో తెలుగు వీరునివైతావు అని కవి ఉద్బోధిస్తున్నాడు. కనుక ఇలాంటి మరిన్ని నీతుల కోసం తర్వాతి వీడియోలో చూద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి వీక్షించగలరని కోరుకుంటూ శుభం భూయాత్.